ఈ కార్ తయారు చేసే కంపెనీలకి నిజంగా ఇంత పైసాష్ ఉంటుందా? కారులో ఉండే Features యూజ్ చేయడానికి కూడా పైసలు ఇవ్వాలి అనే సిస్టమ్ ఓటీటీ Subscription లానే అనిపిస్తుంది. విషయం ఏంటంటే ఫోక్స్ వ్యాగన్ వాళ్ళు ఐడి త్రీ అని చెప్పేసి ఒక ఎలక్ట్రిక్ కార్ని రీసెంట్గా లాంచ్ చేసారు. దాంట్లో హార్స్ పవర్ని లాక్ చేసి పెట్టిరంట. అంటే కార్ని మంచి హార్స్ పవర్తో తయారు చేసిరు. కాకపోతే దాన్ని మనం యూజ్ చేయాలంటే మంత్లీ ఎక్స్ట్రా పైసలు కట్టాలి. అరౌండ్ రెండు వేల ఐదు వందల రూపాయలు పర్ మంత్, అంటే సంవత్సరానికి దగ్గర దగ్గర ముప్పై వేల రూపాయలు మనం కడితేనే మనం ఆ ఎక్స్ట్రా ఫీచర్ని యూజ్ చేయొచ్చు. ఈవెన్ బిఎండబ్ల్యూ కంపెనీ కూడా ఇట్లనే చేసింది. యూరోప్ కంట్రీస్లో చాలా మంచు కురుస్తుంది అండ్ ఎప్పుడూ స్నోతో నిండిపోయి ఉంటుంది. అలా వాళ్ళు కార్లో వెళ్ళేటప్పుడు వాళ్ళు ఏసీ కన్నా ఎక్కువగా వాళ్ళ వెంటిలేటెడ్ సీట్స్ నుంచి వేడి గాలి రావాలని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తారు. సో బిఎండబ్ల్యూ కంపెనీ అలా వేడి గాలి రావడానికి కూడా Subscription తీసుకోండి, ఆ Subscription మీ ముందర ఉండే స్క్రీన్లోకి వెళ్తే మీకే కనిపిస్తుంది అని చెప్పేసి ఒక ఫీచర్ని పెట్టింది. ఇప్పుడు వేడి సీట్ల కోసం మనం Subscription తీసుకుంటున్నాం. ఫ్యూచర్లో ఫిఫ్త్ గేరో సిక్స్త్ గేరో వేయడానికి కూడా, హై స్పీడ్ వెళ్ళడానికి కూడా Subscription తీసుకోవాల్సి వస్తుందేమో. అందుకే ఇలాంటి మూవ్స్ కార్ కంపెనీస్ తెచ్చినప్పుడు మనం దాన్ని వెంటనే ఆపడానికి ట్రై చేయాలి. ఎందుకంటే మనం ఒక్కసారి వాళ్ళకి లీడ్ ఇస్తే మిగతా కార్ కంపెనీస్ అన్నీ ఇట్లనే వేసుకుంటూ వస్తాయి. అప్పుడు మనం చేయడానికి ఎలాంటి స్కోప్ కూడా ఉండదు. టిక్ టాక్ మళ్ళీ ఇండియాలోకి రాబోతుందా? ఈ మాట నేనంటలేను. రీసెంట్గా చాలా మంది టిక్ టాక్ వెబ్సైట్స్ని ఓపెన్ చేసి మరీ చూపించారు. అసలు నిజంగా రాబోతుందా అనే విషయం గురించి ఒక క్లారిటీగా ఈ వీడియో చేసిన. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు యూట్యూబ్లో చూసినట్టయితే లింక్ ఇక్కడ ఉంది, క్లిక్ చేసి చూడండి. ఇన్స్టాగ్రామ్లో మన ఛానల్ లింక్ బయోలో ఉంటుంది.